సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం పిఈ క్లాసెస్లో భాగంగా ఫిలసాఫికల్ డైమెన్షన్స్ లోపల మనకు ఆల్రెడీ 5-6 పార్ట్స్ చేసిన విషయం మీకు తెలిసిందే. అందులోపట మనకు ఎడ్యుకేషనల్ హిస్టరీ ఇచ్చారు, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒకటి, అదేవిధంగా ఫిలసాఫికల్ డైమెన్షన్స్ అందులోపట ఆల్రెడీ మనం మొత్తం ఈ యొక్క పిఐ లోపల దాదాపు 29, 27 వీడియోలు పైన చేసుకున్నాం. అందులో దాదాపు 16-17 వీడియోలు మనం సైకాలజీకి సంబంధించింది సైకాలజికల్ డైమెన్షన్స్లో తీసుకున్నాం. అది టెట్కు ప్లస్ దీనికి ఉపయోగపడుతున్న విషయం మీకు తెలిసిందే. ఇక ఫస్ట్ 10 వీడియోస్ లోపల మనం ఈ ఫిలాసఫీకి సంబంధించిన ఫిలసాఫికల్ డైమెన్షన్కి సంబంధించిన unipolar, bipolar, tripolar process of education గురించి మనం ఇందులో ఒక వీడియో చేసుకున్న విషయం మీకు తెలిసిందే. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ ఫిలాసఫర్స్ గురించి జాన్ డ్యూయి గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా విద్యా తత్వవేత్తల గురించి అందులో భాగంగానే ఇప్పుడు మనం జిడ్డు కృష్ణమూర్తి మామూలుగా భారతీయ విద్యా తత్వవేత్తల గురించి ఇప్పుడు నుంచి మనం ఇందులో తెలుసుకోబోతున్నాం. సో ఖచ్చితంగా మనకు ప్రతి దానిలోకి వెళ్ళి అంటే 6 టాపిక్స్ ఇచ్చాడు. ఖచ్చితంగా మన అందరికి తెలిసిందే 10 మార్క్స్ ఉన్నాయి. అంటే 6 టాపిక్స్లోకి వెళ్ళి కనీసం మనం 6 మూల 18 ఒక్కొక్క దానిలోకి వెళ్ళి 3 ప్రశ్నలు వస్తాయి అనుకుంటున్నాం. సో ఇండ్లకెళ్ళి కూడా ఫిలాసఫర్లకి వెళ్ళి కూడా ఒక్కొక్క క్వశ్చన్ అడిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇండ్లకెళ్ళి దాదాపు 3 to 4 bits మొత్తం ఫిలాసాఫికల్ డైమెన్షన్కి వెళ్ళి వస్తాయి. సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈరోజు టాపిక్లో ఫిలసాఫికల్ డైమెన్షన్స్లో జిడ్డు కృష్ణమూర్తి వారి ఫిలాసఫీ ఏంది, వారు ఏ రకంగా చెప్పారు, విద్య అంటే ఎట్లా ఉండాలి ఏంది అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు తప్పనిసరిగా దయచేసి ఎవరైనా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుండి మనం ఏంది అంటే పిఐ క్లాసెస్ను కంటిన్యూగా మనం తీసుకోబోతున్నాం. సో ఇందులో ఫస్ట్ది జిడ్డు కృష్ణ అంటే ఫిలాసఫీ. మరొకసారి చిన్నగా వెళ్దాం. అంటే ఫిలాసఫీ అనేది ప్రాణం మనకు. ఎందుకు ఇస్తున్నారు పిఐ మీద అంటే మామూలుగా ఏమంటారంటే ఫౌండేషన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటారు. ఫిలాసఫీ కానీ సోషియాలజీ కానీ ఈ సైకాలజీ కానీ వీటిని ఫౌండేషన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్స్ అని పిలవడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఇక్కడ స్ట్రెంథెన్గా ఉంటే టీచర్ బలంగా పనిచేస్తారు, అంటే సమర్థవంతంగా పనిచేస్తారు, అర్థవంతంగా పనిచేస్తారు అనేది వారి భావన. సరే, ఏదైనా ఇక్కడ ఫిలసాఫికల్ అంటే ఫిలాసఫీ మీకు తెలుసు. ఫిలాసఫీ అనే పదాన్ని తీసుకున్నట్టయితే 2 పదాల సమ్మేళనం, ఫిలోసోఫియా. ఇది గ్రీక్ పదంకెళ్ళి వచ్చింది, గ్రీక్ పదంకెళ్ళి వచ్చింది. ఫిలాసఫీ అన్న పదం ఎక్కడికెళ్ళి వచ్చిందంటే 2 పదాలకెళ్ళి వచ్చింది. ఫిలాసఫీ అన్న పదం తత్వశాస్త్రం. ఫిలో అంటే లవ్, అదేవిధంగా సోఫియా అంటే విజ్డమ్ అంటారు. విజ్డమ్ అంటే దీని అర్థం ఏంది అంటే లవ్ ఆఫ్ విజ్డమ్ అంటారు. అంటే విజ్డమ్ పైన ప్రేమ, అంటే నాలెడ్జ్ విజ్డమ్. మళ్ళీ మీకు మనకు తెలిసిందే రెండు దగ్గర దగ్గరగా అనిపిస్తాయి, నాలెడ్జ్ తర్వాత విజ్డమ్.
అంటే విజ్డమ్ అనేది మనకేమని చెప్తారంటే నాలెడ్జ్. నాలెడ్జ్ అంటే ఇది కత్తి లేక ఇది పెన్ అనేది మనం చెప్తామన్నట్టు. పెన్ అనేది తెలుసు పిల్లవాడికి. మరి ఎందుకు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించకూడదు? లేదా ఒక కత్తి ఇస్తారు, కత్తి ఎందుకు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించకూడదు, దాన్ని ఏ లెవెల్ అంటారంటే విజ్డమ్ లెవెల్ అంటారు. దీని గురించి తెలిసి ఉండేదేమో నాలెడ్జ్. అదేవిధంగా ఎప్పుడు విచక్షణ అనేది, విజ్డమ్ అంటే విచక్షణ ఒక రకంగా ఎందుకు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించకూడదు అనే దాన్ని తెలిపేది ఏమంటారంటే విజ్డమ్ అంటారు. సో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే హైయెస్ట్ లెవెల్, నాలెడ్జ్ కన్నా హైయెస్ట్ లెవెల్ది విజ్డమ్. ఫిలసాఫియా, లవ్ ఆఫ్ విజ్డమ్ అనేది కొంచెం ఐడియా ఉండాలి. ఏదైనా ఫిలాసఫర్స్ గురించి మాట్లాడుతున్నాం ఇందులో మనం సిరీస్లో భాగంగా ఇది జిడ్డు కృష్ణమూర్తి భారతీయ తత్వవేత్తల గురించి తెలుసుకుంటున్నాం. సో వీరు మదనపల్లిలో అంటే ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రాష్ట్రాల లోపల ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లిలో వీరు ఋషివేలి స్కూల్ను స్థాపించారు. అంటే వీరి ఫిలాసఫీకి అనుగుణంగా చాలామంది తత్వవేత్తలను చూస్తుంటాం. మనం రవీంద్రనాథ్ ఠాగూర్ ఉన్నారు, వారు ఏం చేశారు, శాంతినికేతన్ స్థాపించారు. అది మామూలుగా ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీ అయిందన్న విషయం మనకు తెలిసిందే. రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించింది మామూలుగా ఏదైతే శాంతినికేతన్స్ అంటే వారి తత్వం అంటే ఏదైనా విద్య అనేది తత్వవేత్తలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం ఆలోచన విధానం ఏంది అంటే సమాజాన్ని మార్చాలన్నా, సమాజంలోని రుగ్మతలను తొలగించాలన్నా, లేదా పీడిత వర్గాల యొక్క బాధలు తొలగిపోవాలంటే దానికి బెస్ట్ మెడిసిన్ ఏంటంటే విద్య అనేది అందరూ భావించారు. పూర్వకాలం నుంచే భావించింది. కానీ ఇప్పటికి కూడా మనందరికీ తెలిసిందే. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నానికి కారణం ఏంది అంటే మనం చదువుకున్నదే, మన యొక్క చదువే విద్య అనేది. మళ్ళీ విద్య అనేది ఎడ్యుకేషన్ అంటే ఏంటిది అంటే మళ్ళీ మనం చూస్తాం ఫిలాసఫీలో వెలికి తీయడం, వికసింపజేయడం, లేదా ముందుకు వెళ్ళడం అనేది చెప్తుంటారు. మరి మళ్ళీ ఒక పీరియడ్లో చూద్దాం. ఏదైనా ఇక్కడ మనకు ఫిలాసఫీలో కనుక తీసుకున్నట్టయితే వీరు ఏమని వీరి యొక్క ఫిలాసఫీని ఏం చేస్తారంటే అనుగుణంగా మామూలుగా సమాజంలో తెలియడానికి, అభివృద్ధి చేయడానికి మామూలుగా పాఠశాలను స్థాపించారు. ఋషివేలి వీరు ఋషి వ్యాలీ అంటారు. ఋషివేలి పాఠశాలను మదనపల్లిలో స్థాపించారు. బిట్ ఎక్కడన్నా అడగవచ్చు, ఎట్లన్నా అడగవచ్చు. అయితే ఈ యొక్క వీరు ప్రముఖ ఈ యొక్క ఫిలాసఫర్, విద్యా తత్వవేత్త. అంటే వీరు చెప్పినది ఏంటి అంటే స్వేచ్ఛ, విద్య అంటేనే స్వేచ్ఛను కలిగించడం అంటారు. Freedom means, education means freedom అంటారు. దేనికెళ్ళి స్వేచ్ఛ, స్వేచ్ఛగా ఆలోచించగలగాలి. స్వేచ్ఛగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారంటే వీరు మతం అంటే ఒక మతాన్ని మతం నుండి స్వేచ్ఛ అంటారు ఒక కోణంలో. అంటే ఒక మతం నుండి స్వేచ్ఛగా ఉండాలి, లేదా ఒక మతానికి కనుక మనం కనుక నమ్మినట్టయితే ఆ మతంను నమ్మడం వల్ల ఏమైతే అంటే మూఢనమ్మకాలు డెవలప్ అవుతాయి అంటారు, లేదా ఆ యొక్క కల్చర్ అనేది డెవలప్ అవుతుంది అంటారు. కల్చర్ అంటే కాదు కానీ మూఢనమ్మకాలు, బిలీఫ్స్, ఫెయిత్స్, లేదా ఇంకొక రిలీజియన్ మనం ద్వేషించే ప్రమాదం ఉంది అనేది వీరి ఆలోచన. తప్ప ఒప్ప అన్నది వేరే సంగతి. కానీ సో స్వేచ్ఛ అంటే ఏమంటారంటే ఆలోచన విధానంలో స్వేచ్ఛ కలగాలి. ఒక మతాన్ని నమ్మితే అది ఆటంకం కలిగిస్తుంది అనేది వీరి యొక్క ఆలోచన.
సో ఎప్పుడైతే మనం ఏమైతుందంటే మతాన్ని నమ్ముతామో అది భయాన్ని కలిగిస్తుంది. భయం అనేది దేనికి దారితీస్తుంది అంటే హింసకు దారితీస్తుంది. హింస అనేది మనకు తెలిసిన దానికి దారితీస్తుంది అని చెప్తారు అన్నట్టు. మతం నుంచి వెళ్ళి భయం, భయం నుంచి వెళ్ళి హింస. అంటే వారి ఆలోచన విధానం, వారు అర్థం చేసుకున్న విధానం అట్లా ఉంది. ఏదైనా కూడా ఇక్కడ ఏమంటారంటే స్వేచ్ఛ అనేది, విద్య అంటే స్వేచ్ఛను కలిగించడం, అంటే స్వేచ్ఛగా ఆలోచించే తత్వాన్ని డెవలప్ చేయాలి అనేది వీరి ఆలోచన. వ్యక్తికి ఏమంటారంటే వ్యక్తి వికాసం, వ్యక్తికి పూర్ణ విద్యను అందించడం, వ్యక్తికి ఏం సంపూర్ణమైన విద్యను, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనుగుణంగా విద్యను అందించాలంటున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా విద్యావంతుని చేయడం, మూడు అంశాలు ఇచ్చారు. ఒకటేమో పూర్తి విద్యను అందించడం, పూర్తి స్థాయిలో విద్యావంతుని చేయడం, ఒక వ్యక్తిగా అంటే మనం నేచర్లో ఒక వ్యక్తి, నేచర్లో ఒక జీవి మనం. సో ఆ విధంగా ఒక వ్యక్తిగా విద్యను అందించాలని వీరు చెప్తున్నారు. మరొకసారి చూద్దాం. వీరు చెప్పిన అంశం ఏంటంటే విద్య అంటేనే స్వేచ్ఛ అంటారు. Education means freedom. ఒక మతం నుండి అంటే వారి ఆలోచనలో మనం బుక్ చదువుతున్నట్టయితే ఇది ఫిలాసఫీ, తత్వశాస్త్రం మీకు తెలిసిందే. మనకు నేను ఎందులోకి వెళ్ళి పికప్ చేసుకున్నా అంటే ఇందులోకి వెళ్ళి బిఎడ్ మామూలుగా ఇందులోకి వెళ్ళి ఈ యొక్క తత్వశాస్త్రం విద్యా తత్వవేత్తలు విద్యా దృక్పథాలకు వెళ్ళి తీసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా మీకు తెలుసు ఇది మామూలుగా ఇగ్నో మామూలుగా BEd study material English medium మిత్రులైతే మీకు ఇందులోకి వెళ్ళి కూడా దొరుకుతుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు విద్యా ఆధారాలు అనేది మనకు ఈ యొక్క బిఎడ్కి సంబంధించిన పుస్తకం, పాత పుస్తకం, ఇందులోకి వెళ్ళి కూడా పికప్ చేసుకున్నాం. సరే, ఏదైనా వారి ఆలోచన విధానాన్ని కనుక గమనించినట్టయితే ఏమంటున్నారంటే విద్య అంటేనే స్వేచ్ఛ, ఎడ్యుకేషన్ మీన్స్ ఫ్రీడమ్. సో వ్యక్తికి పూర్ణ విద్యను అంటే ఆల్రౌండ్ సంపూర్ణమైన విద్యను అందించాలి, సంపూర్ణ వికాసాన్ని కలిగించాలి, పూర్తి స్థాయిలో విద్యావంతుని చేయడం, ఒక వ్యక్తిగా విద్యను అందించడం అంటే నేచర్లో ఒక భాగం కదా అందులో అంటారు. ఇక్కడ చూడండి, వ్యక్తికి ఇక నుంచి వ్యక్తికి మతం నుండి స్వేచ్ఛ, స్వేచ్ఛగా ఆలోచించడం, ఇక్కడికిక్కడ లింక్ అన్నాడు. ఏమంటారంటే మతం నుండి స్వేచ్ఛ ఉండాలి, అదేవిధంగా స్వేచ్ఛగా ఆలోచించాలి. మరి మతం నుండి స్వేచ్ఛ అని ఎందుకంటున్నారంటే ఎప్పుడైతే ఒక మతాన్ని మనం పాటిస్తామో ఆ మతం అనేది ఇతర మతాలను ద్వేషించడానికి దారితీస్తుంది అనేది వేరే భావన. ఒక మతాన్ని నమ్ముతున్నామంటే ఇతర మతాల వారిని హేట్ చేస్తున్నాం, ఇతర మతాలను హేట్ చేయడానికి దారితీస్తుంది. సో అది ఏమైతే అంటే ఒక మతాన్ని నమ్ముతామంటే అది దేనికి దారితీస్తుంది అంటే భయానికి దారితీస్తుంది. భయం అనేది హింసకు దారితీస్తుంది, వీరి యొక్క ఆలోచన. సో అందుకే ఏమంటారంటే మతం నుండి స్వేచ్ఛ అంటున్నారు. అదేవిధంగా స్వేచ్ఛగా ఆలోచించాలి. అంటే మనం ఏదైనా మతానికైతే ఆటోమేటిక్గా మనం చెప్తుంటాం, మతం నుంచి ఏమైతే అంటే నమ్మకాలు, బిలీవ్ స్టార్ట్ అవుతాయి. ఆ మతంలో ఏది ఉంటే దాన్నే నమ్ముతాం, మంచిగా చెడ ఆలోచన ఉండదు. మతం ఏది చెప్తే దాన్ని మనం బ్లైండ్ ఫోల్డెడ్గా నమ్మే ప్రమాదం ఉంది.
సో దానికెళ్ళి ఏమైతే భయాలు డెవలప్ అవుతాయి, భయాలు డెవలప్ అవుతాయి. ఆ భయం నుంచెలే హింస అనేది మామూలుగా వస్తుంది అనేది వారి యొక్క బేసిక్ ఫిలాసఫీ ఇక్కడ చూస్తున్నాం. సో వ్యక్తి మతం నుండి స్వేచ్ఛ, స్వేచ్ఛ ఆలోచించడం అనేది ఉండాలి, స్వేచ్ఛ అనేది రావాలి. అందుకే ఏమంటారంటే విద్య అంటేనే స్వేచ్ఛ. చూడండి, వ్యక్తి ఏ మతానికి చెందినవాడు కాదని, మానవతే మతమని, దీని ద్వారానే విశ్వజనీన భావం ఆవిర్భవిస్తుందని వీరి భావన. ఇది చాలా కీలకమైనది. సో ఈ విధంగా ఒక వ్యక్తి, మనం ఎవరమైనా పుట్టుకతోటైనా ఎవరైనా కూడా జనరల్గా ఏమంటారంటే ఏ మతానికి చెందిన వీరి భావన, ఏ మతానికి చెందినవాడు కాదు, అతడు ఒక హ్యూమానిటీ. మతం అనేది ఏ మతం అంటే మానవత్వమే మతం వారి యొక్క భావన. వ్యక్తి ఏ మతానికి చెందినవాడు కాదని మానవతే మతం. వారు చెప్పిన కీలకమైన అంశం ఏంటంటే హ్యూమానిటీ, మానవతే మతం అంటున్నారు. అందుకే అంటారు కదా, ఏ మతమైనా అన్ని మతాలు కూడా ఏమంటారంటే మామూలుగా ఏ మతం కూడా ఇంకో మతాన్ని ద్వేషించాలని ఏ మతం చెప్పదు. మానవ సేవయే మాధవ సేవ అంటారు స్వామి వివేకానంద అంటారు. నేను అన్ని మత గ్రంథాలను సూక్ష్మంగా ఒక వాక్యంలో చెప్పాలి అంటే మానవ సేవయే మాధవ సేవ, human service is God service for call to the nation మనకు స్వామి వివేకానందది కూడా ఉంది, అందులో కూడా చూస్తాం. అయినా కామన్గా వారు చెప్తున్న అంశం ఏంటి అంటే మానవతే మతం అని, దీని ద్వారానే విశ్వజనీన భావం ఆవిర్భవిస్తుంది, యూనివర్సాలిటీ ఏదైతే ఆవిర్భవిస్తుందని వీరి ఆలోచన. విలువలు ఆధారిత నైతిక వ్యక్తిగా విద్యార్థిని మార్చే ప్రక్రియకు ప్రాముఖ్యతనివ్వాలంటున్నారు. సో వాల్యూస్ అనేటి ప్రాణం మనకు, విలువలు, నైతిక విలువలు ఏవైనా కూడా విలువల ఆధారిత నైతిక వ్యక్తిగా అంటే విలువలతో కూడిన ఒక నైతిక వ్యక్తిని మార్చే ప్రక్రియకు ప్రాముఖ్యతనివ్వాలి అనేది వీరిచ్చిన ఇందులో ఉన్న మేజర్ ఇందులో అంశాలు. వీరేమో ఒకటి ఏపీ లోపల ఋషివెలి పాఠశాలను స్థాపించారు. వారి యొక్క ఫిలాసఫీని మామూలుగా అందించే ప్రయత్నంలో అందరు విద్యావేత్తలు చాలామంది చేసినట్టు వీరు కూడా మామూలుగా పాఠశాలను స్థాపించడం జరిగింది. విద్య అంటేనే స్వేచ్ఛ అని చెప్తున్నారు. సో అంటే వ్యక్తి మతం నుండి స్వేచ్ఛ, స్వేచ్ఛగా ఆలోచించడం, వ్యక్తి ఏ మతానికి చెందినవాడు కాదు, మానవతే మతం అని దీని ద్వారానే విశ్వజనీన భావం ఆవిర్భవిస్తుందని వారి భావన. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే విద్యా లక్ష్యాలు. వీరు జిడ్డు కృష్ణమూర్తి గారి వారి యొక్క లక్ష్యాలు కనుక తీసుకున్నట్టయితే సంపూర్ణ వికాసం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మనం చూస్తాం, అందులోనే ఇందుకెళ్ళి మళ్ళీ ఎడ్యుకేషన్లో ఎట్లా అప్లికేషన్ చేసి సంపూర్ణ వికాసం. అదేవిధంగా సృజనశీలత అని కూడా అందిస్తున్నారు. అంటే క్రియేటివిటీ అనేది వీరు చెప్పిన ఇంకొక ముఖ్యమైన అంశం సృజనశీలత లేదా క్రియేటివ్ అంటారు, క్రియేటివిటీ.
ఇప్పుడు మనం ఆల్రెడీ బ్లూమ్స్ మాడిఫైడ్ టాక్సానంలో క్రోత్వాల మనం చూస్తాం. కాగ్నిటివ్ డొమైన్లో హైయెస్ట్ లెవెల్ ఏంటంటే క్రియేటింగ్ అంటారు. సరే, ఏది విధంగా ఫిలాసఫీలో బోధనా లక్ష్యాల్లో వీరి భాగమే ఏంటంటే సంపూర్ణ వికాసాన్ని సాధించాలి, all round development of the child అనేది ప్రాణం. అదేవిధంగా సృజనశీలులు బిడ్డలు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటారు, బిడ్డలు సృజనశీలులు అంటారు. క్రియేటివ్ పర్సన్, చైల్డ్ ఎప్పుడూ సృజనశీలే. సరే, ఏదైనా క్రియేటివిటీని పెంపొందింపజేయడం అనేది కూడా ఇది ఒక ముఖ్య లక్ష్యంగా చెప్తున్నారు. అదేవిధంగా ప్రేమతత్వాన్ని డెవలప్ చేయాలి, అన్నిటికీ విరుగుడు అని అంటారు అన్నట్టు. ప్రపంచ శాంతి ఇప్పుడు మనం చూస్తున్నాం యుద్ధాల్లో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ రష్యా కానీ ఇతర దేశాల్లో కూడా కానీ గాజా స్ట్రిప్లో కూడా కానీ ఒక రకంగా అంటే నరమేధం జరుగుతుంది అక్కడ. ఏంది అంటే మతం మతం మతం, ఎన్నో కారణాలు కావచ్చు. సో దానికి విరుగుడు ఏంది అంటే ఏమని చెప్తున్నారంటే, ఏదైనా ఇక్కడ ఇన్ జనరల్గా మనం వీరు చెప్పేది ఏంటంటే సంపూర్ణ వికాసం, సృజనశీలత, ప్రేమతత్వాన్ని డెవలప్ చేయాలి. ఇక నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక కరికులం కనుక తీసుకున్నట్టయితే అందులో కూడా ప్రధానంగా ఏ అంశాలకు ప్రాధాన్యత అంటే వారు చెప్పిందంటే మూఢనమ్మకాలను ఎదుర్కోవడం. అంటే ఇక్కడ మతం, ఇక్కడ మళ్ళా వారు ఇచ్చింది ఏంటంటే మతం అనేది ఏంది అంటే మూఢనమ్మకాలను డెవలప్ చేస్తుంది మతం అనేది వారి యొక్క విశ్వాసం. సో మూఢనమ్మకాలను ఎదుర్కోవడం అంటే స్వేచ్ఛగా ఆలోచించే విధంగా, అంటే మతానికి అతీతంగా ఆలోచించే విధంగా బిడ్డలను డెవలప్ చేయాలి, ఆ రకమైన అనుభవాలను కలిగించాలి. నూతన సమాజ నిర్మాణానికి భావి పౌరులను తయారు చేయడం. నవ సమాజ నిర్మాణానికి మనం ఏంది అంటే మామూలుగా సమాజాన్ని తయారు చేసే అనుభవాలను అందించాలనేది వీరి యొక్క పాఠ్య ప్రణాళికలో ఒక భాగం. ఇక బోధనా పద్ధతులు కనుక తీసుకుంటే, మెథడ్స్ ఆఫ్ టీచింగ్ తీసుకుంటే విద్యార్థి మనస్తత్వానికి అనుగుణంగా విద్యా బోధన చేయాలి. పిల్లలు ఏం కోరుకుంటారు? స్వేచ్ఛగా కోరుకుంటారు. ఆట పాట మాట కదా, స్వేచ్ఛాయుత వాతావరణం. రిషి వ్యాలీ అనేది మామూలుగా చాలా అంటే అవుట్స్కట్స్లో డెవలప్ చేశారని చెప్తారు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అంటే మామూలుగా పిల్లలు కలిసిపోతారు, ప్రకృతిలో కలిసిపోతారని చెప్పబడుతుంది. పిల్లలు టీచర్లు కలిసి మామూలుగా అక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారని చెప్తారు. అంటే ఈ విధంగా స్నేహితుడిగా, పిల్లలకు స్నేహితుడిగా ఉంటారు. రోల్ ఆఫ్ టీచర్ ఏంటంటే ఒక ఫ్రెండ్లీగా ఉంటారు. అదేవిధంగా వీరు రోల్ ఆఫ్ టీచర్లో పిల్లల పట్ల ప్రేమ, దయ, కరుణ, నమ్మకం అనేది ఉండాలి, నమ్మకం ఉండాలి, పిల్లల పట్ల ప్రేమ చూపెట్టాలి, దయ చూపెట్టాలి, కరుణ చూపెట్టాలి, వాళ్ళ పట్ల నమ్మకం అనేది ఉండాలి అని అంటారు. అదేవిధంగా ఎలా ఆలోచించాలో తెలపాలని చెప్తున్నారు. టీచర్ యొక్క రోల్ ఏంటంటే how to think. జనరల్గా మామూలుగా ఇప్పుడు చెప్తుంది మనకు ఇది NCF 2005 పిల్లలకు ఎలా నేర్చుకోవాలో నేర్పించండి అంటారు. ఎలా నేర్చుకోవాలో నేర్పించండి. Don't teach, teach how to learn. NCF 2005 యొక్క బేసిక్ ఫిలాసఫీ, కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ మనం చూస్తాం మళ్ళీ సందర్భాన్ని బట్టి, కానీ ఒక్కొక్కసారి కోరిలేట్ అయితే మనకు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. అందుకే అంటారు ఫిలాసఫీ ఏంది, NCF 2000 యొక్క ఫిలాసఫీ ఏంది, దాని యొక్క తత్వం ఏంటిది అంటే కన్స్ట్రక్టివిజం, నిర్మాణాత్మకవాదం.
సరే, ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే పిల్లలకు ఎలా ఆలోచించాలో తెలపాలి, ఎలా ఆలోచించాలో తెలపాలి. అందుకే అంటారు కదా స్వేచ్ఛగా ఆలోచించడం అనేది ఇక్కడ చెప్పారు. అంటే మతం నుండని కాదు, స్వేచ్ఛ, ఫ్రీడమ్, విద్య అంటేనే స్వేచ్ఛ అంటున్నారు. అంటే స్వేచ్ఛగా ఆలోచించగలగాలి. అంటే ప్రెజుడిస్ అంటే పేరెంట్స్ ఏది చెప్తే అదే నమ్ముడు కానీ, సమాజం ఏది చెప్తే అదే నమ్ముడు కానీ, అట్లా కాకుండా స్వేచ్ఛగా ఆలోచించగలగాలి. విద్య అంటేనే స్వేచ్ఛ అంటున్నారు. సో ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏమన్నారంటే స్వేచ్ఛాయుత వాతావరణం అని చెప్తున్నారు. ఎలా ఆలోచించాలో తెలపాలి, స్వేచ్ఛాయుత వాతావరణం కూడా పిల్లలకు లభించాలి అని ఇక్కడ రోల్ ఆఫ్ టీచర్లో. సరే, ఏదైనా ఇక్కడ బోధనా పద్ధతిలో మళ్ళీ బ్యాక్ వస్తున్నాం. విద్యార్థి మనస్తత్వానికి అనుగుణంగా విద్యా బోధన ఉండాలి. అదేవిధంగా భయం, భయభీతికి తావు ఉండకుండా చూడడం. పిల్లలకు ఎట్లా ఉండాలంటే భయం అనేది ఉండదు, ఒక ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్ అంటారు. ఇన్ జనరల్ కూడా విద్యాలో ఇప్పుడు ఒక స్కూల్ అనేది ఒక మామూలుగా రక్షక కేంద్రంగా, అంటే లైఫ్ స్కిల్స్లో ఉంటారు. లైఫ్ స్కిల్స్ అంటే జీవన నైపుణ్యాలు ఉంటాయి. అదేవిధంగా చైల్డ్ రైట్స్ అని అంటాం మనం, రక్షణ హక్కు అని అంటారు. అంటే ఒక ప్రొటెక్టివ్ భావన అనేది మానసిక ప్రొటెక్షన్ కావచ్చు, భౌతిక ప్రొటెక్షన్ కావచ్చు. అంటే ఒక రక్షణ భావం అనేది మనకు ఉండాలి. అది సమాజంలో కూడా కావచ్చు, పాఠశాలలో కూడా మేము ప్రొటెక్టివ్గా ఉన్నామనే భావన, రక్షణ భావన అనేది ఉండాలి. సరే, దీని ఇక్కడ భద్రతాభావం అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే పిల్లల్లో సున్నితత్వం, సున్నితత్వం నుండి ప్రేమభావం, ప్రేమ నుండి శాంతి డెవలప్ అవుతాయి. వారు చెప్పిన చాలా అమూల్యమైనది. అంటే ఒక భద్రతాభావం ఎప్పుడైతే కలుగుతుందో ఆ భద్రత నుండే ఏమంటారంటే సున్నితత్వం అనేది, సెన్సిటివిటీ అనేది డెవలప్ అవుతుంది. ఆ సెన్సిటివిటీ నుండే ప్రేమభావం అనేది డెవలప్ అవుతుంది, ప్రేమ నుండే శాంతి డెవలప్ అవుతుందని చెప్తున్నారు. చాలా గ్రేటెస్ట్ వర్డ్స్. ఎందుకంటే ఫిలాసఫీని అర్థం చేసుకోవడం చాలా డిఫికల్టీ, అంత సులభమైనది కాదు. కానీ ఫిలసాఫికల్ వర్డ్స్ అనేటివి చాలా గ్రేట్. వీరు చెప్పింది, జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పిన ఫిలాసఫీ ఏమంటున్నారంటే ఎక్కడైనా కావచ్చు, అది జనరల్ కూడా మనకు అప్లికేబుల్ చేసుకున్నా ఎక్కడైనా కూడా చూడండి, ఎక్కడైతే భద్రతా భావం ఉంటుందో అప్పుడే పిల్లల్లో సెన్సిటివిటీ, సున్నితత్వం అనేది డెవలప్ అవుతుంది. సున్నితత్వం నుండి ప్రేమభావం డెవలప్ అవుతుంది, ప్రేమ నుండి శాంతి అనేది పెంపొందుతాయి. వారు చెప్పిన చాలా చాలా కీలకమైన అంశం అన్నట్టు. అందుకే భద్రతాభావం అనేది చాలా ఇంపార్టెంట్ అంటున్నారు. అదేవిధంగా పిల్లల్లో ఉండే సహజ కుతూహలం, క్యూరియాసిటీ ఏదైతే నేర్చుకోవాలన్న కోరిక ఉంటుందో ఆధారంగా బోధన జరపాలి. ఎక్కడైనా కూడా ఎనీ వీరు వచ్చిన ఎనీ ఫిలాసఫర్స్ కానీ, ఎనీ మెథడాలజీలో కూడా కానివ్వండి, ఈవెన్ రవీంద్రనాథ్ ఠాగూర్ మనకు NCF 2005 పీఠికలోనే చెప్తారు, పిల్లలు ఏంటంటే మామూలుగా క్యూరియస్గా ఉంటారు. సైన్స్ is curious అంటారు. సైన్స్కు మనకు మామూలుగా ఎట్లయినా కూడా క్యూరియాసిటీ అంటారు. పిల్లల్లో ఒక కుతూహలం అనేది ఉంటుంది. సో ఆ కుతూహలం అనేది ఏదైతే ఉంటుందో సహజంగా ఉండే కుతూహలం, నేర్చుకోవాలనే తపన, కోరిక అందరిలో ఉంటుంది, పిల్లలు ఇంకా అధికంగా ఉంటుంది. సో దాన్ని ఆధారంగా బోధన చేయాలి. పిల్లలకు ఏమి ఇష్టమో చూడండి, పిల్లల సైకాలజీ, మనస్తత్వానికి అనుగుణంగా విద్యార్థి బోధన చేయాలి.
పిల్లల యొక్క మనస్తత్వానికి అనుగుణంగా విద్యాబోధన చేయాలి. సో ఇందులో భాగంగానే ఎట్లయితే ఉంటాయో కళలకు అన్నిటికీ ప్రాముఖ్యతనిచ్చారు. కళలు కానీ అదేవిధంగా సంగీతం కానీ కళలకు ప్రాముఖ్యతనివ్వడం అనేది ఇందులో వీరి చేసిన ఇంపార్టెంట్. సో ఇది చాలా ముఖ్యమైన అంటే వీరి సూచించిన విద్యా విధానం. మళ్ళొకసారి కూడా చూద్దాం. వీరు ఏమంటున్నారు, విద్యా లక్ష్యాలుగా ఒకటి సంపూర్ణ వికాసం అనేది పిల్లల్లో కలిగేటట్టు చూడాలి, అది లక్ష్యంగా ఉండాలి. క్రియేటివిటీ డెవలప్ కావాలి. కళలో అంటారు ఆర్ట్ ఫామ్ ఏదైతే ఉంటుందో క్రియేటివిటీకి దోహదం చేస్తుంది. అది పాట కావచ్చు, ఆట కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, అవన్నీ కళలకు ప్రతిరూపాలు. ఈ ఆర్ట్ ఏం చేస్తుంది అంటే క్రియేటివిటీని డెవలప్ చేస్తుంది. అదేవిధంగా ప్రేమతత్వాన్ని పెంపొందింప చేయాలి. ఇంతకుముందు చూస్తాం ప్రేమతత్వం అంటే వారు చెప్పారు విద్యార్థి మనస్తత్వానికి అనుగుణంగా విద్యాబోధన ఉండాలి. భయభీతికి తావు ఉండకుండా చూడడం, భయం అనేది ఉండకూడదు, పిల్లలు స్వేచ్ఛ అనేది ఉండాలి. క్లాస్ రూమ్లో కూడా చూస్తాం మనం, పిల్లలకి ఎప్పుడైతే ఫ్రీడమ్ ఉంటుందో, స్వేచ్ఛ ఉంటుందో ఎన్నో కబుర్లు చెప్తారు, ఎన్నో ఆలోచనలు మనతో పంచుకుంటారు. ఇంటి ముచ్చట్లు కావచ్చు లేదా ఏవైనా కూడా ఫ్రీగా ఉంటే ఎన్నో ఆలోచనల వల్ల యొక్క తప్పో ఉప్పో అది వేరే సంగతి, తప్ప ఉప్ప అనేది వేరే, కానీ బిడ్డ కోణంలో ఎట్లా ఆలోచిస్తున్నాడో చెప్తుంటారు. సో ఈ విధంగా ఏమంటున్నారంటే భద్రతాభావం, భయభీతికి తావు ఉండకుండా చూడడం, భద్రతాభావం అనేది ఉండాలి. అప్పుడే పిల్లల్లో సున్నితత్వం అనేది ఉంటుంది. ఈ సున్నితత్వం నుండి ప్రేమ భావం అనేది డెవలప్ అవుతుంది, ప్రేమ నుండి శాంతి పెంపొందుతాయి అనేది వీరి యొక్క ఆలోచన విధానం. పిల్లల్లో ఉండే సహజ కుతూహలం, నేర్చుకోవాలనే కోరిక ఆధారంగా బోధన జరపాలి అనేది వారు చెప్తున్నారు. అదే రకంగా తీసుకుంటే రోల్ ఆఫ్ టీచర్ తీసుకుంటే స్నేహితుడిగా, ఒక ఫ్రెండ్గా ఉండాలి, స్నేహితుడిగా ఉండాలి. జనరల్గా చూస్తుంటే మీరు ఏదైతే ఫ్రెండ్లీ నేచర్ ఉంటుందో, డెమోక్రటిక్ నేచర్ ఉంటుందో, అలాంటి టీచర్లు అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఎప్పుడైతే ఇష్టపడతారో వారు ఆ టీచర్ దగ్గర నుంచి నేర్చుకోవడానికి కూడా ఇష్టపడతారు. టీచర్నే కాదు, వాళ్ళు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. పిల్లల పట్ల ప్రేమ చూపెట్టాలంటున్నారు, ప్రేమ, దయ, కరుణ. అదేవిధంగా పిల్లల పట్ల నమ్మకం అనేది ఉండాలి. ఎలా ఆలోచించాలో తెలపాలంటున్నారు. స్వేచ్ఛాయుత వాతావరణం అనేది కల్పించాలంటున్నారు. సో ఇది మనకు ఈ యొక్క వీరు ఫిలాసఫర్, ఇండియన్ ఫిలాసఫర్లో one of the famous philosopher Jiddu Krishnamurti. వీరు ఏంటంటే మన తెలుగువారే, వీరు తెలుగువారే. అంటే అనిబిసెంట్ వీరిని దత్తత తీసుకోవడం అనేది జరిగింది. సో వీరు మామూలుగా ఇవి మనం ఇందులో ఉన్న ముఖ్యాంశాలు. సో దయచేసి తప్పనిసరిగా మీరు మరొకసారి చూడండి, ఎందుకంటే అంత ఈజీ కాదు. బట్ ఏదైనా కూడా ఖచ్చితంగా తత్వవేత్తల గురించి మనం నేర్చుకుంటే మనకేంటంటే ఎగ్జామినేషన్లో మంచిగా సాధిస్తాం, బట్ మన యొక్క బోధనకు చాలా సహాయపడుతుంది. నేను రిఫర్ చేసిన పుస్తకం ఇదొక పుస్తకం రిఫర్ చేస్తాను. ప్రజెంట్గా ఉన్న బీఈడి బుక్ ఒకటి కూడా రిఫర్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా NIOS మన ఇగ్నో సంబంధించిన బిఎడ్ స్టడీ మెటీరియల్ అనేది మనకు ఈ యొక్క ఫిలసాఫికల్ బేసిస్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఒక చాప్టర్ అనేది. సో దీనిలోకి వెళ్ళి కూడా నేను పికప్ చేసుకోవడం అనేది జరిగింది. So thank you for watching this video. So next వీడియోస్లో కూడా ఫిలాసఫర్స్ మీద వస్తుంది. సో సిలబస్ ప్రకారంగా చాలామంది మిత్రులు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దయచేసి తీసుకుంటే తీసుకుని నాకు ఎంత చేతనైతే అంత తీసుకుంటాను, కానీ విన్నపం తప్పనిసరిగా మళ్ళొకసారి మీరు చదవాలి. తర్వాత ఓల్డ్ పేపర్స్ తీసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. Thank you అండి. Thank you for watching this video.